Pawan Kalyan latest movie Harihara Veeramallu promotions లో భాగంగా విశాఖకు వెళ్లారు పవన్ కళ్యాణ్. అక్కడ ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు. ఆ వేడుకకు పలువురు కూటమి నేతలు కూడా హాజరయ్యారు. వారిలో మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు కూడా ఉన్నారు. పవన్ కళ్యాణ్ కు ఫ్లవర్ బొకే ఇచ్చి వీరమల్లు హిట్ అవ్వాలని విషెస్ చెప్పారు. పవన్ కూడా గంటా శ్రీనివాసరావుతో నవ్వుతూ మాట్లాడి ఫోటోలు కూడా దిగారు. అయితే పవన్ కళ్యాణ్ తో గంటా భేటీ అవడం మాత్రం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. గంటాకు పవన్ కళ్యాణ్ తో ఎప్పటి నుంచో మంచి సంబంధాలున్నాయి. గతంలో ఆయన ప్రజారాజ్యంలో కూడా ఉన్నారు. అప్పటి నుంచే ఇద్దరి మధ్య సన్నిహిత సంబంధాలున్నాయి. కానీ టీడీపీలో మంత్రిగా ఉన్న టైంలో పవన్ జనసేన అధినేతగా ఉన్నారు. అప్పట్లో పొత్తులో ఉన్న ఆ తర్వాత టీడీపీతో పవన్ విభేదించిన సమయంలో హాట్ కామెంట్స్ చేశారు. అయితే అదంతా గతం. ఇప్పుడు చూస్తే ఇద్దరు కూటమిలో ఉన్నారు. అయితే గంటా ఒక ఎమ్మెల్యేగా ఉంటే పవన్ ఉప ముఖ్యమంత్రిగా కూటమిలో అత్యంత ప్రాధాన్యత కలిగి ఉన్నారు. ఈ నేపథ్యంలో Harihara Veeramallu cinema super hit కావాలని కోరుకున్నారు గంటా. పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో బిజీ కారణంగా సినిమాలకు గ్యాప్ ఇచ్చారని, అయితే వీరమల్లుతో భారీ హిట్ కొడతారని గంటా జోస్యం చెప్పారు. అంతేకాదు, బ్లాక్ బస్టర్ హిట్ అని ఖచ్చితంగా చెప్పుకొచ్చారు. కొత్త జోనర్లో పవన్ నటించిన ఈ సినిమా బంపర్ హిట్ అయి తీరుతుందన్నారు గంటా. మొత్తానికి చూస్తే గంటా పవన్ల భేటీ మాత్రం అందరికీ ఆసక్తిని పెంచింది. రాజకీయంగా పవన్ ఉన్నత స్థాయిలో ఉన్నారు. ఆయన సినీ ఇమేజ్ కూడా ఏమాత్రం చెక్కు చెదరలేదు. ఈ నేపథ్యంలోనే చాలా కాలం తర్వాత పవన్ విశాఖకు రావడం, అది కూడా పవర్ స్టార్ గా రావడంతో అభిమాన లోకం పులకరించింది. అదేవిధంగా పలువురు రాజకీయ నాయకులు కూడా పవన్ ను కలిసి స్పెషల్ గా విషెస్ తెలిపారు. మొత్తానికి పవన్ విశాఖ పర్యటన రాజకీయ సినీ సందడిని హోరెత్తించిందనే చెప్పాలి. అయితే పవన్ కళ్యాణ్ తో గంటా భేటీ మాత్రం పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ఒకవైపు ఏపీలో మంత్రివర్గ విస్తరణ అంటూ ప్రచారం సాగుతోంది. ఎవరు ఇన్ ఎవరు అవుట్ అన్నది కూడా అంతా చర్చించుకుంటున్నారు. ఉత్తరాంధ్ర జిల్లాల్లో అయితే ముగ్గురికి మంత్రి పదవులు పోవడం ఖాయమని, ఈ నేపథ్యంలో చంద్రబాబు కేబినెట్ లో కొత్తగా చేరే ఆ ముగ్గురు ఎవరన్నది ఇంట్రెస్టింగ్ గా మారింది. అయితే ఆ రేసులో ఉమ్మడి విశాఖ జిల్లా నుంచి ఏపీ టీడీపీ ప్రెసిడెంట్ పల్లా శ్రీనివాసరావు, అనకాపల్లికి చెందిన జనసేన ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, విజయనగరం జిల్లా నుంచి కిమిడి కళా వెంకట్రావు అని ప్రచారం పెద్ద ఎత్తునైతే సాగుతోంది. ఈ ముగ్గురు మూడు బలమైన సామాజిక వర్గాలకు చెందినవారు, సీనియర్ నేతలుగా ఉన్నారు. ఈ ముగ్గురికి మంత్రి పదవులు ఖరారయ్యాయని కూడా చెప్తున్నారు. అయితే ఉమ్మడి విశాఖ జిల్లాలో భీమిలి నుంచి ఎమ్మెల్యేగా ఉన్న మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు పేరు వినిపించకపోవడం పట్ల ఇప్పుడు చర్చ నడుస్తోంది. గంటా ఎప్పుడు గెలిచినా మంత్రి పదవి ఖాయమన్నది నిన్నటిదాకా ఉన్నమాట.
అయితే 2024 ఎన్నికల్లో అది జరగలేదు. ఆయన ఇప్పుడు కేవలం ఎమ్మెల్యేగానే ఉన్నారు. అయితే మార్పు చేర్పులతో తమ నేతకు అవకాశం తప్పకుండా ఉంటుందని ఆయన అభిమానులు, అనుచరులు భావిస్తూ వస్తున్నారు. కానీ ప్రచారంలో ఉన్న పేర్లలో ఎక్కడా గంటా పేరు వినిపించకపోవడం మీద అంతా డిస్కస్ చేస్తున్నారు. ఇక పల్లా పట్ల టీడీపీ అధినాయకత్వం పూర్తి విశ్వాసంతో ఉందని, ఆయనకు బలమైన సామాజిక వర్గం కూడా కలిసి వస్తున్న అంశమని చెప్తున్నారు. దీంతో ఆయనే రేపటి మంత్రి అని కూడా అంటున్నారు. ఇక గంటాకు కూడా బలమైన సామాజిక వర్గం అండ ఉన్నా ఇప్పటికే ఆ సామాజిక వర్గం నుంచి మంత్రివర్గంలో ఎక్కువ మంది ఉండడంతో ఆయనకు అవకాశాలు తక్కువగా ఉన్నాయని చెప్తున్నారు. అయితే గంటా మంత్రి అవుతారని ఆయన వర్గం మాత్రం ఘంటాపథంగా చెప్తోంది. ఈ నేపథ్యంలోనే కూటమి ప్రభుత్వంలో కీలకంగా ఉన్న పవన్ కళ్యాణ్ తో గంటా భేటీ అవ్వడం మాత్రం ప్రాధాన్యత సంతరించుకుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.